Ram Charan గారు, నాకైతే చాలా కోపం వస్తుంది మీ మీద. ఏం ఆయిల్? జింజెల్లి ఆయిల్ అంట. జింజెల్లి ఆయిల్ అంటే నాకు తెలీదు అది. అంటే నాకు ఏమనిపిస్తుంది అంటే, మనం ఎక్కడైనా అబ్రోడ్ అట్లా పోయినప్పుడు కానీ, లేదంటే ఒక లాంగ్ డిస్టెన్స్ పోయినప్పుడు ఒక చిన్న రైస్ కుక్కర్ పట్టుకొని పోతే రైస్ వండుకొని ఇలాంటి mix. Hi everyone, welcome back to Laxmisarikondatalks. అందరూ ఎలా ఉన్నారు? సో ఇదేంటని చూస్తున్నారా? సురేఖ గారు athamma's kitchen అని పెట్టారు కదండి. సో అక్కడి నుంచి నేను ఆర్డర్ పెట్టుకున్నాను ఆన్లైన్లో. సో చిరంజీవి గారి వైఫ్. సో అదైతే వచ్చేసిందండి. నేను ఇది మీ ముందే ఓపెన్ చేద్దామని చెప్పి నేను ఇది ఇది కూడా చూడండి, ఇలా ఉంది వీళ్ళ ప్యాకింగ్. సో మీ ముందే ఓపెన్ చేద్దామని చెప్పి నేను ఓపెన్ చేయలేదు. సో ఓపెన్ చేస్తున్నా ఇప్పుడు. ఎలా ఉందో మీరు కూడా చూద్దురు. ప్యాకింగ్ ప్యాకింగ్ అయితే I mean ఇలా నీట్గా ఇచ్చారు, ఎక్కడ ఆన్ the వేలో ఎక్కడ మనకి ఇది అవ్వకుండా. సో ఇది కాంబో ఆఫర్ అండి. సో ఫైవ్ ఐటమ్స్ ఉంటాయి దీనిలో. Kesari mix, pongal mix and pulihora, ఇంకా రసం పౌడర్, ఉప్మా మిక్స్, ఇవి ఉంటాయి అన్నమాట. సో ఇది నేను త్రీ డేస్ పట్టింది, నేను ఆర్డర్ పెట్టిన త్రీ త్రీ డేస్ అంటే త్రీ టు ఫోర్ డేస్కి వస్తుంది అనమాట. వచ్చింది నాకైతే. So five items thousand rupees పడింది. అంటే ఈచ్ వన్ మనకి ఎంత పడింది, టూ హండ్రెడ్ పడింది అండి. సో చూద్దాం అసలు నా నాకైతే అంటే పులిహోర మిక్స్ అంత ఉంటుందా అనిపిస్తుంది. అసలు ఎంత క్వాంటిటీ వచ్చింది ఏందనేది జస్ట్ వెయిట్ చూపిస్తా. ప్యాకింగ్ లోపల ఇలా వచ్చేసింది. ప్యాకింగ్ కొంచెం చెదిరింది, కానీ అదర్వైజ్ చాలా అంటే చాలా నీట్గా ఉంది. చూడండి, నీట్గా ఉందని. ఓకే, చాలా ఉంటాయి కదా కొరియర్లో, సో దానివల్ల ఇట్లా ఏమన్నా ఇదే అయిపోయిందో. నాకైతే ఇలానే వచ్చింది. ఇలా ఓపెన్ చేయాలి.
ప్యాకింగ్ అయితే కనుక ఎక్సలెంట్గా ఉంది, నాకు ఇది చాలా నచ్చింది. ఇది pulihora paste. This one is pulihora paste. Actually ఇక్కడ అన్నీ ఉన్నాయన్నమాట మనకి. ఇంగ్రీడియంట్స్ ఏంటి, కుకింగ్ ఇన్స్ట్రక్షన్ ఎలా కుక్ చేయాలనేది కూడా నీట్గా వాళ్ళు మెన్షన్ చేశారనమాట. Seventy five grams of pulihora paste to two fifty grams of cooked rice. అంటే పావు కిలో బియ్యానికి ఈ సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ తీసుకోమని చెప్తున్నారు. Mix well and savour the taste tang tangy delight of pulihora in minutes. అంటే మినిట్స్ అయిపోయింది. జస్ట్ మన రైస్ పులిహోర కలుపుకొని పేస్ట్ కలుపుకొని, మనకి అంత అవసరం లేదు, అన్నం పెట్టేసుకొని మనం టేస్ట్ చేస్తే దానికి తగ్గట్టు మనం పులిహోర పేస్ట్ కలుపుకోవచ్చు అనమాట. సో యా ఇది ఒక కార్డ్ అయితే ఏదో ఇచ్చారండి, సురేఖ కొణిదెలస్ రెడీ మిక్స్ అసలు. యా ఫోన్ నెంబర్స్ వాటికి ఇది ఒక కార్డు, ఎలా చేసుకోవాలి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఈ బుక్లో ఇచ్చారు మనకి. సో మనకి తెలియకపోతే కనుక ఈ బుక్లో ఇన్స్ట్రక్షన్స్ చూసుకొని మనం చేసుకోవచ్చు. నెక్స్ట్ ఉప్మా కేసరి. ఉప్మా కేసరి బాక్స్ అయితే చాలా బాగుంది. ఫుడ్ ఎలా ఉంటుందో తెలియదు కానీ యా ఇది ప్యాకెట్. సో ఇది ఉప్మా మిక్స్, అంటే బాక్స్ క్వాలిటీ బాగుంది అండ్ ప్యాకింగ్ చాలా ఎక్సలెంట్గా ఉంది. ఈ ఇది అనమాట, ఇది ఉప్మా మిక్స్. సో టేస్ట్ అయితే ఎలా ఉందో చూద్దాం. జస్ట్ హాట్ వాటర్లో మిక్స్ చేసుకొని ఒక టూ మినిట్స్ ఉంటే అది కుక్ అయిపోద్ది అనమాట, తినేసేయటమే. ఇది upma mix. And next kesari, kesari అనమాట. సో సేమ్ ప్యాకింగ్ కేసరి, ఇది కూడా అంతే. మనకి అన్నీ ఇంకా ఇలాచి స్వీట్ అన్నీ ఉంటాయి అన్నమాట. జస్ట్ హాట్ వాటర్లో మిక్స్ చేసుకొని మనం తింటమే. ఇది కూడా అంతే, దీనికి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్కి ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇచ్చారండి. అండ్ నెక్స్ట్ పొంగల్. ఎస్, పొంగల్ కూడా ఎలా ఉంటుంది, నీట్గా ప్యాకింగ్ అయితే చాలా బాగుంది. అంటే ఎయిర్ అనేది లేకుండా నీట్గా ప్యాక్ చేసి ఇచ్చారు. ఇది పొంగల్. దీనిలో రైస్, జీలకర్ర, కరివేపాకు, మిరియాలు, జీడిపప్పు కూడా కనబడుతుంది, జీడిపప్పు కూడా ఇచ్చారు. సో ఇదన్నమాట పెసరపప్పు అది ఇలా ఇచ్చారు, కనబడుతుందా? ఎస్. నెక్స్ట్ రసం, రసం పౌడర్.
యా, ఇది రసం. ఇది రసంలో ఏమేమి ఇంగ్రీడియంట్స్ ఇచ్చారు? Spices, garlic, dry red chilli, pepper, జీలకర్ర, ధనియా, హింగ్, హింగ్ అంటే హింగు ఇంగువ, పసుపు, curry leaves, mustard seeds. So ఇదనమాట అన్నీ మనకి ఇచ్చారు. జస్ట్ వాటర్లో మనం మిక్స్ చేసుకొని చూద్దాం. ఓకే, ఇదనమాట ప్యాకింగ్ అయితే. ప్యాకింగ్ అయితే ఎక్సలెంట్గా ఉందండి, దానిలో నో డౌట్. చాలా అంటే చాలా క్వాలిటీగా ఇచ్చారు. టేస్ట్ చేసుకొని, అంటే I mean cook చేసుకొని తిని నేను టేస్ట్ ఎలా ఉందో మీకు చెప్తాను. సో కలుపుతున్నా, నాకైతే నోరు ఊరిపోతుంది. ఎలా ఉండదు స్మెల్ స్మెల్ అయితే సూపర్గా ఉంది. అంటే నాకేందో గుళ్ళో పులిహోర పెడతారు కదండి, ఆ స్మెల్ అయితే వస్తుంది. నాకైతే నోట్లో నోరు నీళ్ళు ఊరిపోతున్నాయి అన్నమాట. సో ఇది టేస్ట్ చేయాలని నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు, ఎందుకంటే అది చేస్తే ఇది కొంచెమే తింటాం కదా అసలు ముందు. ఎంతైనా చిరంజీవి గారి ఇంటి నుంచి వచ్చిందంట, గ్రేట్ కదండి. సురేఖ గారు ఇంటి అంటే మనం అనుకోం కదా వాళ్ళ ఇంటి ఫుడ్ మనం తింటాము అని. సో నాకు అది నచ్చింది. ఇది అంటే శనగిత్తనాలు, ఎండుమిర్చి, జీడిపప్పు, ఇది చింతపండు పులిహోర. సో చూద్దాం ఎలా ఉందో. బాగుంది, జీడిపప్పు కూడా బాగుందండి. సో మీరు కూడా టేస్ట్ చేయండి. మా ఆయన జోకులు వేస్తుంది, నేను అందుకే నవ్వుతున్నాను. రామ్ చరణ్ గారు, నాకైతే చాలా కోపం వస్తుంది మీ మీద. మీరు బాలకృష్ణ గారి షోలో ఏం చెప్పారండి, మా మమ్మీకి వంటలు సరిగ్గా రావు, మా నాయన అసలు ఇంత బాగా చేస్తుంటే మమ్మీకి వంటలు రావంటారా? అసలు నేను అస్సలు ఊరుకోనండి. నేను సురేఖ గారికి సపోర్టు. నాకు చాలా చాలా నచ్చింది పులిహోర, మంచి అరోమా వస్తుంది. అండ్ కొంచెం మిరియాలు వేసారా మేడం గారు? ఇంగ్రీడియంట్స్లో green chillies, urad dal, chana dal, cashew, dry red chilli. కానీ బాగుంది, చాలా టేస్టీగా ఉంది. ఏం ఆయిల్? జింజెల్లి ఆయిల్ అంట. జింజెల్లి ఆయిల్ అంటే నాకు తెలీదు అది.
టేస్ట్ బాగుంది. అంటే నాకేమనిపిస్తుంది అంటే మనం ఎక్కడైనా అబ్రోడ్ అట్లా పోయినప్పుడు కానీ, లేదంటే ఒక లాంగ్ డిస్టెన్స్ పోయినప్పుడు ఒక చిన్న రైస్ కుక్కర్ పట్టుకొని పోతే రైస్ వండుకొని ఇలాంటి మిక్సర్ చిన్న కుక్కర్ అలా తీసుకుంటే అట్లా జస్ట్ హాట్ వాటర్లో క్యాటిల్ ఉంటుంది కదా, దానిలో హాట్ వాటర్లో ఈ ఉప్మా మిక్స్ కానీ, ఈ పులిహోర ఇట్లా రైస్ కలుపుకొని పులిహోర, ఆర్ ఇంకా ఏమిచ్చారు మేడం, పొంగల్, అవన్నీ నేను మీకు వండి చూపిస్తాను. ఇదైతే చాలా బాగుందండి, ఎక్సలెంట్గా ఉంది. జింజర్లీ ఆయిల్ అంటే ఇప్పుడే చూసా ఫోన్లో, అల్లం నూనె అనమాట. అది హెల్త్కి అయితే చాలా మంచిది. నాకు తింటుంటే కూడా కొంచెం అల్లం ఫ్లేవర్, మామూలుగా పులిహోరలో కొంచెం అల్లం ముక్కలు అలా వేసుకుంటారు కూడా కొంతమంది, నాకైతే ఆ ఫ్లేవర్ కొంచెం తగులుతుంది, స్పైసీగా చాలా నచ్చింది. కాకపోతే ప్రైస్ పరంగా అయితే కొంచెం ఉందండి ఎక్కువనే. అంటే రెగ్యులర్గా మనం కొనుక్కోలేము ఏమో కానీ అవుట్ సైడ్స్ వెళ్ళినప్పుడు, లాంగ్ డిస్టెన్స్కి వెళ్ళినప్పుడు, లేదంటే ట్రావెల్ చేస్తున్నప్పుడు, అవుట్ సైడ్ అంటే అవుట్ కంట్రీస్కి వెళ్ళినప్పుడు, సో ఇది తీసుకుపోయి అప్పటికప్పుడు మనం ఏం కుక్ చేసుకోలేము కాబట్టి అప్పటికప్పటికైతే మంచిగా కలుపుకొని హ్యాపీగా డే అయితే ఫినిష్ చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఫైవ్ ఫైవ్ ఐటమ్స్ ఉంటాయి కదా, సో ఫైవ్ ఐటమ్స్ హ్యాపీగా ఆ డేలో తినేయచ్చండి. నేను ఇప్పుడు కలుపుకున్నా, నాకు ఒకదానికి సరిపోయింది, ఇది సరిపోయింది. సో ఈ పేస్ట్ ఉందంటే అంటే ఒక ఫ్యామిలీ హ్యాపీగా తినొచ్చు. ఒక ఫ్యామిలీ అంటే ఒక ఫైవ్ మెంబర్స్ ఈ పేస్ట్ మంచిగా రైస్ వండుకొని నీట్గా తినేయచ్చు అనమాట. సో సారీ, ఇది ఆయిల్ కొంచెం లీక్ అయింది, అందులో పడుతుంది. సో ఫైవ్ మెంబర్స్ అయితే హ్యాపీగా తినేయచ్చండి. నాకు ఒక్కదాన్ని కలుపుకున్నా. సో మా వారు వచ్చాక ఆయనకు కూడా కలిపి పెడతాను. సో ఇది ఏదైనా బెస్ట్ ప్యాక్ తీసిన తర్వాత ఇందులోనే ఉంచుకోకుండా ఏదైనా డబ్బాలో స్టోర్ చేసుకుంటే బెస్ట్ అనమాట. డబ్బాలో స్టోర్ చేసుకున్నంత సేపు ఉండదులేండి, వండుకొని తినేయటమే. సో అది నచ్చింది. సో రసం పౌడర్ నేను రసం దాంట్లో ఇది పెట్టాను. నెక్స్ట్ నేను రసం చేయబోతున్నానండి. సో రసము దీని మీద ఉన్నది ఏంటంటే instruction, cooking instruction. Two tablespoon rasam powder తీసుకుంటే, ఇది కనపడదులే చాలా చిన్నగా ఉన్నాయి. టూ టేబుల్ స్పూన్ రసం పౌడర్ తీసుకుంటే వన్ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ అనమాట. సో నేనైతే వన్ గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకుంటున్నాను, రండి చూపిస్తాను. One glass water. So దీంట్లో నేను రసం పౌడర్ యాడ్ చేస్తున్నా. ఇది రసం పౌడర్.
ఒక నిమిషం. ఈ స్పూన్తో నేను two table spoon powder add చేస్తున్నా దీనిలో. ఇదిగోండి వన్ స్పూన్. టూ. స్మెల్ అయితే కనుక చాలా బాగుంది. సో నేనైతే టూ టేబుల్ స్పూన్ కొంచెం యాడ్ చేసుకున్నాను, ఫ్లేవర్ బాగానే ఉంటుంది. సో ఇంత చాలు. దీన్ని మంచి మిక్స్ చేసుకోవాలన్నమాట. సో వాళ్ళు చెప్పింది ఏంటంటే ఇంక జస్ట్ ఇది వేసేసి దీంట్లో కొంచెం కొత్తిమీర గార్నిష్ చేయమన్నారు. సో నేను ఈ కొత్తిమీర యాడ్ చేస్తున్నా. నేను శుభ్రంగా వాష్ చేసుకొని జస్ట్ ఇలా తుంచేసి ఇట్లా వేసేస్తున్నా. సో ఎస్, ఇంక ఇది మంచిగా సాల్ట్ కూడా వాళ్ళు ఏం చెప్పలేదు, నేనైతే జస్ట్ ఒకసారి టేస్ట్ చూస్తా. ఓకే, కొంచెం మనం అయితే సాల్ట్ యాడ్ చేసుకున్నాం. నాకైతే కొంచెం సాల్ట్ తక్కువైంది అనిపించిందండి. సో యా, సాల్ట్ యాడ్ చేసా. కొంచెం టేస్ట్ చూస్తుంటే ఎట్లా ఉందంటే కొంచెం ఘాటుగా ఉంది, అంటే మిరియాలు కదా. సో ఇంకేం అవసరం లేదు. ఇది కొంచెం బాగా మరిగి ఇట్లా అప్పుడు వస్తుంది కదా మరిగినట్టు. సో అది అయిపోయిన తర్వాత మరిగితే బంద్ చేయటమే. రసం అయితే బాగా ఉడికిపోయిందండి. సో టేస్ట్ చేద్దాం అనిపిస్తుంది. స్మెల్ అయితే చాలా అంటే చాలా బాగుంది, పొగలు వచ్చేస్తుంది. చాలా అంటే చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉందన్నమాట రసం. నాకైతే చాలా నచ్చింది. సో కొంచెం అన్నంలో కలుపుకొని తినేస్తే ఎలా ఉంటుందో చూద్దాం. వెరీ యమ్మీ యమ్మీ ఉందన్నమాట. నాకు యాక్చువల్లీ అన్నంలో కన్నా డైరెక్ట్ తాగాలనిపిస్తుంది. సో కొంచెం బౌల్లో రైస్ వేసుకొని టేస్ట్ అయితే చేసేద్దాం. సో ఈ ప్లేట్లో కొంచెం రైస్ అయితే పెట్టుకుంటున్నా. నాకైతే లిటరల్లీ అస్సలు ఆగాలనిపించట్లేదు, ఫాస్ట్ ఫాస్ట్గా తినేయాలనిపిస్తుంది. చూద్దాం.
అన్నం కలిపేసుకొని, అబ్బో అన్నం కాలుతుంది, రసము కాలుతుంది. యా, రసం అయితే వేసుకున్నాం. సో స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నా. పొగలు కక్కుతుంది. దీనిలో అసలు మనం ఏది వేయాల్సిన అవసరం లేదండి, జస్ట్ కొంచెం కొత్తిమీర, సో చూసారు కదా, ఎమ్మి ఎమ్మి రసం. రసము టేస్ట్ అయితే చేస్తున్నాను. స్మెల్ అయితే అద్దరిపోతుంది. సూపర్ అంటే సూపర్ ఉంది. చాలా అంటే చాలా నచ్చింది నాకైతే. దీంట్లో మంచి మిరియాలు, జీలకర్ర, వెల్లుల్లి, చింతపండు, ఈ ఫ్లేవర్స్ అన్ని నీట్గా తగులుతుంది అనమాట. అండ్ ఇది మంచిగా చలికాలంలో, వర్షాకాలంలో ఎప్పుడైనా మనకి జలుబు దగ్గు వస్తుంది కదా, ఈ రసం పెట్టుకొని తింటాం కాదండి, గ్లాసులో పోసుకుని తాగితే దెబ్బ కుదిరిపోయిద్దేమో అనిపిస్తుంది. అంత బాగుంది రసం, నాకు భలే నచ్చింది.
సో పులిహోర అండ్ రసం చూసారుగా, చాలా బాగుంది. నెక్స్ట్ ఉప్మా అండ్ కేసరి పొంగల్ అనేది నెక్స్ట్ వీడియోలో పార్ట్ టూలో మీకు చూపిస్తాను. Please subscribe the channel. Thank you.